అందరికీ నమస్కారం అండి. నా పేరు గొర్లె సన్యాసి నాయుడు, విజయనగరం జిల్లా మెంటాడ మండలం ఆగూరు నా సొంత గ్రామం. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం సాగు చేస్తున్నాను. తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. PMDS చేపట్టక ముందు నేను మన ఏ ఆఫీసులో దొరికే జీలుగా అవి తెచ్చుకునేవాడిని. పది కేజీల ప్యాకెట్ తెచ్చుకొని భూమిలోని వేసి నలభై ఐదు రోజులు వచ్చేసరికి భూమిలోని కలిగి దున్నేవాడిని. వాటితో పాటు మన పశుగెత్తం, ఆవుల గెత్తం అది పొలంలో వేసేవాడిని. అదేవిధంగా యూరియా, డిఏపి ఉపయోగించి వ్యవసాయం సాగు చేసేవాడిని. PMDS అంటే మనం ఋతుపవనాల ఆరంభానికి ముందు భూసారవంతానికి వేసే విత్తనాలు. ఇవి ముప్పై రకాల విత్తనాలతో సాగు చేశాను. అవి ఏంటంటే పచ్చిరొట్ట విత్తనాలు, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు, నూనె గింజలు, చిరుధాన్యాలు, అదేవిధంగా తీగజాతి, దుంపజాతి ముప్పై రకాల విత్తనాలతో సాగు చేశాను. PMDS ప్రారంభ సంవత్సరంలో తొమ్మిది రకాల విత్తనాలు పది కేజీల విత్తనాలతో సాగు చేశాను. రెండవ సంవత్సరం పదిహేను రకాల విత్తనాలతో పది కేజీల విత్తనాలతో సాగు చేశాను. మూడవ సంవత్సరం పద్దెనిమిది రకాల విత్తనాలతో పన్నెండు కేజీల విత్తనాలతో సాగు చేశాను. నాలుగో సంవత్సరం ఇరవై ఐదు రకాల విత్తనాలతో పదిహేను కేజీల విత్తనాలతో సాగు చేశాను. రానున్న ఖరీఫ్లో ముప్పై ఐదు రకాల PMDS విత్తనాలతో ఇరవై ఐదు కేజీలు సాగు చేయాలి అని అనుకుంటున్నాను. PMDS వలన మనకు చాలా లాభాలు ఉన్నాయి. PMDS వేయడం వలన పంటల్లో జీవ వైద్యం పెరుగుతుంది. మరియు అదేవిధంగా మనం ఏంటంటే భూమిని మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చదనంగా ఉంచవచ్చు. PMDS వేయడం వల్ల ఏంటంటే నేలలో కర్బన శాతం బాగా అభివృద్ధి చెందుతుంది. వాటితో పాటు మనకి నేల కోతని అరికట్టవచ్చు. అంటే నేల నిస్స నేలలో ఏ పంట లేకుండా ఉన్నప్పుడు నేల కోతకు గురవుతుంది. అదేవిధంగా మనం మూడు వందల అరవై ఐదు రోజులు పంటలతో నేలను కప్పి ఉంచడం వల్ల నేల కోతకు గురి కాకుండా కాపాడవచ్చు. అదేవిధంగా మనం PMDS వేయడం వలన వానపాములు అవి బాగా అభివృద్ధి చెందితే భూమి బాగా గుల్లబారి ఉంటుంది. ఈ గుల్లబారి ఉండడం వల్ల వానపాములు బాగా అభివృద్ధి చెందడానికి మనకి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకి PMDS వేయడం వలన ప్రధాన పంట చీడపీడల్ని, తెగుళ్ళను తట్టుకునే సామర్థ్యం బాగా పెరుగుతుంది. వాటితో పాటు మనకు PMDS వేయడం వలన అదనపు ఆదాయం అదనపు ఆదాయం అనేది వస్తుంది. ఇప్పుడు ఆకుకూరల వల్ల ఆకుకూరలు, దుంపజాతి వాటి వల్ల మనకు అదనపు ఆదాయం వస్తుంది. మనం మిగిలిన భూములను కలిగి దున్నుకోవడానికి బాగా అంటే భూసారవంతానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా మనకి ఏంటంటే ఈ PMDS వేయడం వలన మన అంటే మనకి ఏదైతే మన వ్యవసాయాన్ని పండించడానికి ఇరవై ఒక్క రకాల పోషకాలు అవసరమో అవేంటంటే మనకి PMDS వేయడం వలన అన్ని రకాల పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. మనం ఎటువంటి ఎరువులు, పురుగు మందులు వాడవలసిన అవసరం ఉండదు. అదేవిధంగా మన ప్రధాన పంట దిగుబడులు బాగా పెరుగుతాయి. ఎందుకంటే నేల బాగా ఆరోగ్యవంతంగా, సారవంతంగా ఉంటుంది. మనం పిఎండిఎస్లో వేసే పశు పశుగ్రాసం మనకి ఆవులకు కానీ గేదెలకు కానీ మనం మేతగా ఉపయోగించుకోవచ్చు. ఆ ఉపయోగించడం వల్ల మనకి ఏంటంటే వేసవి కాలంలో మనకి పశుగ్రాసం అనేది కొరత ఉండదు, పాల దిగుబడులు కూడా పెరుగుతాయి. అదేవిధంగా వెన్న శాతం కూడా బాగా పెరుగుతుంది. PMDS వేయడం వలన నాకు భూసారవంతంతో పాటు ఆదాయం కూడా వచ్చిందండి. ఇప్పుడు తోటకూర, గోంగూర వాటి వల్ల ఒక నాలుగు వేల రూపాయల ఆదాయం వచ్చింది. తీగజాతి అంటే బీర వేసుకున్నాను, బీర వల్ల ఒక పదివేల రూపాయలు వచ్చింది ఒక ఎకరాకి. అదేవిధంగా బొబ్బర, చిక్కుడు వాటి వల్ల ఒక రెండు వేల రూపాయలు, మొత్తం ఒక పద్దెనిమిది వేల రూపాయలు ఆదాయం వచ్చింది. మిగిలిన పంటలు నేను భూమిలో వేసి కలిగి దున్నుకున్నాను. PMDS వేయడం వల్ల నా పొలంలో వేసే ప్రధాన పంట పది నుంచి పదిహేను రోజులు నీటి ఎద్దడిని తట్టుకునే సామర్థ్యం బాగా పెరుగుతుంది. దుబ్బులు కూడా ఇంతకుముందు ఏంటంటే ఇరవై ఎనిమిది అలా వేసేవి, ఇప్పుడు ఏంటంటే ఒక ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు ముప్పై ఆరు దుబ్బులు వేస్తున్నాయి. కంకి కూడా చాలా పెద్దదిగా వేస్తుంది. పంట దిగుబడులు కూడా చాలా ఎక్కువ పెరుగుతుంది. ఎటువంటి నా ఎటువంటి ఎరువులు కానీ పురుగు మందులు కానీ వాడవలసిన అవసరం లేదు. PMDS వేయడం వల్ల నేను కొన్ని రకాల ప్రయోజనాలు గుర్తించడం జరిగింది. వాటితో పాటు నా నేను PMDS వేసిన తర్వాత నా పొలం పక్కన ఉన్న రైతులందరూ నా PMDS క్షేత్రాన్ని సందర్శించి పక్కనున్న రైతులందరూ కూడా PMDS వేయడం జరిగింది. ఈ సంవత్సరం నా గ్రామంలో ఉన్న అందరు రైతులు PMDS వేయడానికి ముందుకు రావడం జరిగింది.